బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో కాపు కళ్యాణ మండపం నిర్మించడమే లక్ష్యమని, అందుకోసం తన వంతుగా ₹1,00,000 విరాళం అందజేస్తామని జనసేన పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ముఖ్య అనుచరుడు అడప శ్రీనివాస్ వెల్లడించారు. బూరుగుపూడి గ్రామంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కాపులను బలోపేతం చేయడం ద్వారా కాపులను కలుపుకుని ఎస్సీ, బీసీల సంక్షేమానికి కృషి చేస్తామన్నారు. కళ్యాణ మండపం నిర్మించడం కోసం ఎమ్మెల్యే బలరామకృష్ణ సహకారం తీసుకుంటామని వెల్లడించారు. కాపు యువత కమిటీ ప్రెసిడెంట్గా కట్టా సూరిబాబు, వైస్ ప్రెసిడెంట్గా పాలిపిరెడ్డి శివకాశి, సెక్రటరీగా కనుబొజ్జి జయరాం, ట్రెజరర్గా మల్లికార్జునరావు నియమితులయ్యారని జనసేన సీనియర్ నాయకులు అడప శ్రీనివాస్ తెలియజేశారు. కాపులు క్షేత్రస్థాయి నుండి సంఘటితం కావడం ద్వారా రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి పీఠం కూడా అధిరోహించడం జరుగుతుందన్నారు. బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉండడంతో పాటు కాపులు రాజ్యాధికారం చేపట్టవలసిన అవసరాన్ని ఆయన వివరించారు.
ఇవాళ చాలా సంతోషకరం. కొత్తగా యువతరం అంతా కూడా ముందుకొచ్చి ఇవాళ కట్టా వీరసూరి ఒక ప్రెసిడెంట్గాను, అలాగే వైస్ ప్రెసిడెంట్గా కలపిల్లి పాలిపిరెడ్డి శివకాశి, అలాగే సెక్రటరీ కనుబుజ్జి జయరామ్ ఒకడు, అలాగే ఇంకొక ఆయన మల్లికార్జున ఎవరో నలుగురిని ఎన్నుకుని వాళ్ళ కమిటీని అన్నీ కూడా మేము ఒక రకమైన పటిష్టం చేసే ఆలోచన తీసుకెళ్తున్నాం. అంతే ఏంటంటే కాపు అనే మాట ఏంటంటే ఎదుటి కులాలకి కాపు కాయడానికే ఎక్కువ చాలా చోట్ల కనిపిస్తుంది. ఒకవేళ ఇప్పుడు దాకా చేసిందంతా ఒకంతు, ఇక్కడి నుంచి ఖచ్చితంగా పేద ప్రజలకి ఉపయోగపడాలని, బడుగు బలహీన వర్గాలకి కష్ట నష్టాల్లో పాలు పంచుకోవాలని చెప్పేసి కాపులందరూ కూడా ఒక యూనిటీగా ముందుకు రావడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకునే ఇవాళ ఎప్పుడో జరిగిన కాపు కార్తీక వన సమారాధన మళ్ళీ పునర్నిర్మించాలని వాళ్ళ కాపులు అందరూ పెద్దల దగ్గరికి వెళ్ళి మేము అందరూ సమిష్టి నిర్ణయాలు తీసుకున్నాం. ఖచ్చితంగా బూరుగుపూడి గ్రామంలో కాపు సామాజిక వర్గాన్ని బలోపేతం చేసి అదేవిధంగా బడుగు బలహీన వర్గాలను కూడా ఆదుకునేలాగా ముందుకు తీసుకొస్తాం. ఎమ్మెల్యే గారు బాగానే మాకు ఉన్నాడు కాబట్టి మేమందరం కూడా రాజకీయాలు పక్కన పెట్టి ఆయన త్వరలో కలిసి కాపు కళ్యాణ మండపానికి సంబంధించిందంటే ఆయన వరకు ఏమొచ్చేస్తాడని కూడా ఆయన కూడా మేము కొద్ది చిన్న రుణ పొలమైతే సాయం చేయమని ఖచ్చితంగా కాపు కళ్యాణ మండపం నిర్మిస్తాం. ఈ బూరుగుపూడి గ్రామంలో ఇవాళ 2 ఫ్యామిలీలు ఫంక్షన్లు చేసుకుంటా కూడా ఇబ్బంది లేకుండా కళ్యాణ మండపం నిర్మించాలని కూడా ఆదర్శంగా మేము యువతంతా ముందుకు వచ్చాం. దాని విధంగా మనం చూసుకున్నట్లయితే కనుక నేను స్వచ్ఛందంగా 1,00,000 రూపాయలు విరాళం ఇస్తానని చెప్పాను. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా జాతికి నా కులానికి ఏదో చేయాలని తపనతో నేను ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా ఏదో మోరల్ సపోర్ట్ ఉంటుంది ఆ ఉద్దేశంతో నేను 1,00,000 రూపాయలు ఇవాళ నేను కావచ్చు మా బ్రదర్ కావచ్చు ఇద్దరం కలిపి 1,00,000 రూపాయలు ఇస్తానను.